దేవతా శక్తుల ఆవిర్భావం, శపించబడిన దివ్యలోక రహస్యం. ప్రారంభం. ప్రపంచం ఆరంభమైంది ఒక శూన్యంలోని కాంతి నుండి. ఆ కాంతి నుండి పుట్టిన శక్తులే దేవతా శక్తులు. వాటిల్లో కొంత కాంతి సృష్టి కోసం, కొంత రక్షణ కోసం, మరికొంత నాశనం కోసం పుట్టింది. ఆదిశక్తి యొక్క పుట్టుక. ఒకానొక దివ్య కాలంలో, ఆకాశాల మధ్యలో ప్రకాశించిన బిందువులా ఒక శక్తి ప్రబలింది. ఆమె పేరు ఆదిశక్తి. ఆమె కన్ను తెరిచిన క్షణం నుంచి విశ్వమంతా ప్రకాశమానమైంది. ఆమె నిశ్వాసం నుండి గాలి పుట్టింది. ఆమె కళ్లలోంచి సూర్యుడు వెలిగాడు. ఆమె హృదయం నుండి చంద్రుడు వెలసాడు. ఆమె మాటతో దేవతా లోకాలు ఆవిర్భవించాయి. తర్వాత ఆమె తనలోని భాగాలను విభజించి నలుగురు ప్రధాన దేవతా శక్తులను సృష్టించింది. కీక్యాప్ 1 కాంతి శక్తి, వెలుగు మరియు జ్ఞానం ప్రసాదించే శక్తి. కీక్యాప్ 2 చైతన్య శక్తి, జీవం మరియు చలనం ఇచ్చే శక్తి. కీక్యాప్ 3 సంరక్షణ శక్తి, రక్షణ మరియు కరుణ కలిగిన శక్తి. కీక్యాప్ 4 నాశన శక్తి, చెడును నాశనం చేసే శక్తి. శక్తుల మధ్య సమతుల్యం. ప్రపంచం ఈ నాలుగు శక్తుల సమతుల్యంతోనే నిలిచి ఉంది. కానీ ఒకరోజు ఈ శక్తుల మధ్య భేదం ఏర్పడింది. కాంతి శక్తి తానే అత్యున్నతమని భావించింది. నాశన శక్తి మాత్రం తానే అసలైన సత్యమని గర్వపడింది. ఆ తర్కం పెరిగి యుద్ధంగా మారింది. దివ్యలోకాలు కంపించాయి. ఆకాశాలు విరిగిపడ్డాయి. తరువాత ఆదిశక్తి తల్లి మధ్యలో ప్రత్యక్షమైంది. ఆదిశక్తి, నా సంతానం, మీరు ఒకరిని మరొకరు దూషిస్తే విశ్వం చెదిరిపోతుంది. ప్రతి శక్తి సమానమే. వెలుగు లేకుండా నీడ ఉండదు. నాశనం లేకుండా సృష్టి పూర్తి కాదు. ఆ మాటతో ఆకాశం మళ్లీ ప్రశాంతమైంది. కానీ ఆ తర్కపు ముద్ర మాత్రం విశ్వంలో మిగిలిపోయింది. భూమిలోకానికి దివ్యశక్తుల అవతరణ. కాలం గడిచింది. యుగాలు మారాయి. మానవలోకం పాపంతో నిండిపోయింది. అప్పుడు ఆదిశక్తి తన దివ్యశక్తులను భూమిపై అవతరింపజేసింది. కాంతి శక్తి సూర్యకన్య రూపంలో పుట్టింది. ఆమె సూర్యుడి తేజస్సుతో భూమిని మళ్లీ ప్రకాశింపజేసింది. చైతన్య శక్తి గంగాదేవి రూపంలో అవతరించింది. ఆమె ప్రవాహం భూమికి జీవం ఇచ్చింది. సంరక్షణ శక్తి మాత కౌమారి రూపంలో పుట్టింది. ఆమె నిర్దోషులను రక్షించింది, దుర్మార్గులను సంహరించింది. నాశన శక్తి కాళికాదేవి రూపంలో ప్రత్యక్షమైంది. ఆమె గర్జనతో చెడును ధ్వంసం చేసింది. దివ్యలోక శాపం. కానీ ఒకరోజు దేవతాలోకంలో ఒక రహస్యం బయటపడింది. నాశన శక్తి యుద్ధంలో చెడును నాశనం చేసినప్పుడు ఒక చిన్న చీకటి కణం ఆమెలో మిగిలిపోయింది.
ఆ చీకటి క్రమంగా ఆమెను బలహీనపరిచింది. ఆ చీకటి వల్ల దేవతా లోకానికి ఒక శాపం పుట్టింది. ఎప్పుడు దేవతా శక్తులు మానవ లోకంలో విభిన్నమవుతాయో, ఆకాశాలు మౌనమవుతాయి. ఆ శాపం నిజమైంది. సూర్యకన్య, గంగాదేవి, కౌమారి, కాళిక ఈ నలుగురు శక్తులు ఒకరినొకరు గుర్తుపట్టలేదు. ప్రతి ఒక్కరూ భూమిపై తాము మాత్రమే దివ్యశక్తి అనుకున్నారు. శక్తుల యుద్ధం. ఒక రాత్రి, ఆకాశం ఎర్రగా మారింది. మెరుపులు పిడుగుల్లా పడుతున్నాయి. దేవతా శక్తులు ఒకరిపై ఒకరు ఎదిరించాయి. సూర్యకన్య తన తేజస్సుతో అగ్ని ప్రవాహం విసిరింది. కాళికాదేవి తన త్రిశూలంతో ఆ అగ్నిని చీల్చింది. గంగాదేవి నీటి తరంగాలతో చీకటిని ముంచింది. కౌమారి తన చక్రంతో ఆ ప్రకంపనలను ఆపింది. ప్రపంచం కుదేలైంది. దివ్యలోకాలు ఏడ్చాయి. ఆదిశక్తి తల్లి మళ్లీ ప్రత్యక్షమైంది. ఆదిశక్తి యొక్క ఉపదేశం: నా పిల్లలారా, మీరు వేరువేరుగా కనిపించినా, మీరు నా అంతరంగమే. కాంతి లేక చీకటి లేదు, నీరు లేక అగ్ని లేదు, ప్రేమ లేక శక్తి లేదు. మీరు మళ్లీ ఒకరితో ఒకరు ఏకమవండి. ఆ మాటతో నలుగురు దేవతా శక్తులు ఒక్కరై, మళ్లీ ఆది శక్తిగా మారాయి. ఆ క్షణంలో విశ్వం మళ్లీ సరిచేయబడింది. ఆకాశాలు కాంతితో నిండిపోయాయి. మానవలోకం భక్తితో తడిసిపోయింది. ముగింపు సందేశం: దేవతా శక్తులు ఎప్పటికీ మన చుట్టూ ఉన్నాయి. ప్రతి స్త్రీలో ఆ శక్తి ఉంటుంది. ప్రతి భక్తుడి మనసులో ఆ కాంతి ఉంటుంది. మనం మంచిని ఆచరిస్తే, ఆ శక్తులు మనలో వెలుగుతాయి. భక్తి, ధర్మం, సత్యం కలిస్తే, చీకటి ఎప్పటికీ నిలవదు.
Like, comment, and subscribe.
Subscribe to.